నన్ను గెలిపించాలని నా ప్రభు అనుకున్నాడు అనుకో, నీ పిల్లల్ని గెలిపించాలని దేవుడు అనుకున్నాడు అనుకో, నిన్ను ఈ తరంలో ఒక సాక్షార్థంగా నిలవబెట్టాలని దేవుడు అనుకున్నాడు అనుకో, నీ గెలుపుకు వ్యతిరేకంగా రాజులు వ్యతిరేకంగా లేచిన, అధిపతులు వ్యతిరేకంగా లేచిన, ప్రపంచంలో ఉన్న ఏడు వందల కోట్ల మంది ప్రజలు నీకు వ్యతిరేకంగా లేచిన, దేవుడు తెరిచిన తలుపులను ప్రపంచంలో ఎవ్వడు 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 మొయ్యలేడు. జీవితంలో నీకెంత మేధావితనమన్న ప్రతి విషయమై ఆయన మీద ఆధారపడి, అయ్యా నువ్వు గెలిపిస్తే నేను నిన్ను గెలుస్తానయ్యా, నువ్వు బ్రతికిస్తేనే నేను బ్రతుకుతానయ్యా, నువ్వు సహాయం చేస్తేనే ఈ పోరాట భూమిలో నేను నిలవబడతానయ్యా, నా సామర్థ్యం నన్ను నిలవబెట్టలేదు, నా పరాక్రమం నన్ను నిలవబెట్టలేదు, నీవు నిలవబెడితే నేను నిలవబెడతా, నీవు గెలిపిస్తే నేను గెలుస్తానని నీకు ఎన్ని టాలెంట్స్ ఉన్నా ప్రతి విషయమై ప్రభు మీద మనం ఆధారపడదుము గాక. నన్ను గెలిపించాలని నా ప్రభు అనుకున్నాడు అనుకో, నీ పిల్లల్ని గెలిపించాలని దేవుడు అనుకున్నాడు అనుకో, నిన్ను ఈ తరంలో ఒక సాక్షార్థంగా నిలవబెట్టాలని దేవుడు అనుకున్నాడు అనుకో, నీ గెలుపుకు వ్యతిరేకంగా రాజులు వ్యతిరేకంగా లేచిన, అధిపతులు వ్యతిరేకంగా లేచిన, ప్రపంచంలో ఉన్న ఏడు వందల కోట్ల మంది ప్రజలు నీకు వ్యతిరేకంగా లేచిన, దేవుడు తెరిచిన తలుపులను ప్రపంచంలో ఎవ్వడు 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 మొయ్యలేడు. జీవితంలో నీకెంత మేధావితనమన్న ప్రతి విషయమై ఆయన మీద ఆధారపడి, అయ్యా నువ్వు గెలిపిస్తే నేను నిన్ను గెలుస్తానయ్యా, నువ్వు బ్రతికిస్తేనే నేను బ్రతుకుతానయ్యా, నువ్వు సహాయం చేస్తేనే ఈ పోరాట భూమిలో నేను నిలవబడతానయ్యా, నా సామర్థ్యం నన్ను నిలవబెట్టలేదు, నా పరాక్రమం నన్ను నిలవబెట్టలేదు, నీవు నిలవబెడితే నేను నిలవబెడతా, నీవు గెలిపిస్తే నేను గెలుస్తానని నీకు ఎన్ని టాలెంట్స్ ఉన్నా ప్రతి విషయమై ప్రభు మీద మనం ఆధారపడదుము గాక.